తల్లిని తండ్రిని అన్నా చెల్లిని నీకోసమా దేవుడు ఇచ్చాడు చూసావా? తల్లిగా తండ్రిగా అన్నగా చెల్లిగా ప్రేమను పంచాలని ఇచ్చాడు, ఇది తెలుసా? తల్లిలో ప్రేమను ఉంచాడు, అది తల్లిది కాదు, అది తండ్రిలో ప్రేమను ఉంచాడు. తల్లి తండ్రి అన్న చెల్లి చూపిన ప్రేమలన్నీ తనవే, ప్రేమను చూపాడు ఇలా అది చెప్పకపోతే ఎలా? ప్రేమను చూపాడు ఇలా అది చెప్పకపోతే ఎలా? తల్లిని తండ్రిని అన్నా చెల్లిని నీకోసమా దేవుడు ఇచ్చాడు చూసావా? సృష్టిని కలిగించాడు, ఆహారం వడ్డించాడు, తల్లిలాగా మూత పెట్టి ఆహారం దాచాడు. సృష్టిని కలిగించాడు, ఆహారం వడ్డించాడు, తల్లిలాగా మూత పెట్టి ఆహారం దాచాడు. ఎండ నీకు తగలకుండా మేఘమే ఇచ్చాడు, నువ్వు నిద్రపోవాలని రాత్రినే ఇచ్చాడు. ఇంత మంచి దేవుణ్ణి తెలుసుకున్నావా? తన ప్రేమని చూపినా నీ ప్రేమ చూపించవా? తన ప్రేమని చూపినా నీ ప్రేమ చూపించవా? ప్రేమను చూపాడు ఇలా అది చెప్పకపోతే ఎలా? ప్రేమను చూపాడు ఇలా అది చెప్పకపోతే ఎలా? తల్లిని తండ్రిని అన్నా చెల్లిని నీకోసమా దేవుడు ఇచ్చాడు చూసావా? అమ్మ ప్రేమ నీకిచ్చాడు, అమ్మ అని పిలిపించాడు, తల్లి తండ్రి ప్రేమను పొందమనే ఇచ్చాడు. అమ్మ ప్రేమ నీకిచ్చాడు, అమ్మ అని పిలిపించాడు, తల్లి తండ్రి ప్రేమను పొందమనే ఇచ్చాడు. తల్లి తండ్రి ప్రేమను చూసి దైవ ప్రేమ మరిచావా? బంధాలను ప్రేమించి నీవు దేవుణ్ణి విడిచావా? ఇంత మంచి దేవుణ్ణి మరిచిపోయావా? ఏ తల్లి తండ్రి నేర్పించెనా? ఏ బడిలోని ఇది చెప్పెనా?
ఏ తల్లి తండ్రి నేర్పించెనా, ఏ బడిలోని ఇది చెప్పెనా, ప్రేమను చూపాడు ఇలా అది చెప్పకపోతే ఎలా? ప్రేమను చూపాడు ఇలా అది చెప్పకపోతే ఎలా? తల్లిని తండ్రిని అన్నా చెల్లిని నీకోసమా దేవుడు ఇచ్చాడు చూసావా? తల్లిగా తండ్రిగా అన్నగా చెల్లిగా ప్రేమను పంచాలని ఇచ్చాడు. ఇది తెలుసా? తల్లిలో ప్రేమను ఉంచాడు, అది తల్లిది కాదు, అది తండ్రిలో ప్రేమను ఉంచాడు. తల్లి తండ్రి అన్న చెల్లి చూపిన ప్రేమలన్నీ తనవే, ప్రేమను చూపాడు ఇలా అది చెప్పకపోతే ఎలా? ప్రేమను చూపాడు ఇలా అది చెప్పకపోతే ఎలా?